Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోని మరిన్ని సంక్రాంతి నోములు చూద్దామండి. రెండు నోములండి. ఒకటి తలంబ్రాల నోము, ఇంకొకటి పసుపు కుంకుమ డబ్బాల నోము అండి. ఫస్ట్ అండి తలంబ్రాల నోము చూద్దాం ఫ్రెండ్స్. సేరుంబావు బియ్యం తీసుకోవాలండి. దీంట్లో పసుపు నూనె వేసి బియ్యం కలుపుకోవాలి. ఈ నోము రెడీ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదండి, ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. ఈ నోముకండి 13 గిన్నెలు కానీ డబ్బాలు కానీ ప్లేట్ల, స్టీల్వా ప్లాస్టిక్వా మీ ఇష్టం అండి, ఏవైనా తీసుకోవచ్చు. సైజు కూడా మీ ఇష్టం అండి. ఈ సేరుంబో బియ్యం కలుపుకున్న తర్వాత ఆ గిన్నెలలో కానీ డబ్బాలో కానీ అన్నిట్లలోకి వచ్చే విధంగా పోసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను చిన్న సైజు గిన్నెలు చూపెడుతున్నానండి. ఈ విధంగా 13 తీసుకోవాలి. ఈ గిన్నెలకండి గంధము కుంకుమ పెట్టుకోవాలి. అన్నిట్లలో అండి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. అన్నిట్లలో ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకోవాలి. మన ఛానల్లో సంక్రాంతి నోములు ఉన్నాయండి, చూడండి ఫ్రెండ్స్. ఈ నోమండి నోముకున్న తర్వాత ఏ నోమైనా సరే అండి ఒకటి మనం ఉంచుకోవాలి, మిగతావి అందరికీ ఇవ్వచ్చండి. ఏ నోముకైనా గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఒక్కొక్క గిన్నె ఎవరికైనా ఇవ్వచ్చండి. ఇప్పుడు దీంట్లో అండి ఒక్కొక్క గిన్నెలో ముత్యము పగడము వేసుకోవాలి. 13 ముత్యాలు 13 పగడాలు కావాలి. ఒక ముత్యము ఒక పగడము వేసుకోవాలండి ఒక్కొక్క గిన్నెలో. అంతే అండి, చాలా ఈజీ అండి రెడీ చేసుకోవడానికి. అన్నిట్లో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అండి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఇప్పుడు ఇంకొక నోము చూద్దామండి. పసుపు కుంకుమ డబ్బాల నోము. ఇది కూడా చాలా ఈజీ అండి. ఈ విధంగా 26 డబ్బాలు కావాలండి. 13 పసుపు డబ్బాలు, 13 కుంకుమ డబ్బాలండి. డబ్బా సైజ్ అండి మీ ఇష్టం, పెద్దవైనా చిన్నవైనా తీసుకోవచ్చు. ఏ డబ్బా తీసుకుంటే దాంట్లో నిండుగా పసుపు కుంకుమ వేసుకోవాలి.
పసుపు కుంకుమ డబ్బా రెండు కలిపి నోముకోవాలండి. ఎవరికి ఇచ్చినా కూడా పసుపు డబ్బా కుంకుమ డబ్బా రెండు ఇవ్వాలి. ఈ డబ్బాలకు కూడా అండి గంధము కుంకుమ పెట్టుకోవాలి. పోగుదారం కట్టొస్తే డబ్బాలకి చూసి కట్టుకోవాలండి. ఈ విధంగా మూతలు పెట్టేసి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. నేను చూపెడుతున్నానండి ఈ విధంగా. ఈ విధంగా 26 డబ్బాలు తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అండి. నోముకున్న తర్వాత అండి పసుపు కుంకుమ డబ్బా ఒక జత మనం ఉంచుకోవాలి. ఎవరికి ఇచ్చినా ఒక్కొక్క జత అండి పసుపు కుంకుమ డబ్బా ఇవ్వాలండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.